జై భవాని, ఓం శ్రీ దుర్గా మాతే నమో నమః. సో ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే భవాన్లు విశ్వ ఆర్డర్స్ అయితే చాలా రెగ్యులర్గా ప్లేస్ అవుతా ఉంది. నేను ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాను, ఈ టైంలో కొట్టుకోదగ్గ మందు. సో అదే విధంగా 20 రోజులు, 25 రోజుల దశలో ఉన్నవారు హంటర్ కూడా ఆర్డర్ పెట్టుకోవడం జరుగుతుంది. సో ఎక్కువగా అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్కి చాలా మంది కూడా 40 రోజుల దశకి వచ్చిన తర్వాతనే మనకి ఎక్కువగా కాల్స్ చేయడం అయితే జరుగుతుంది. అందులో కనుక చూసుకున్నట్లయితే విశ్వ మేజర్ ఆర్డర్స్ అనేవి వస్తుంది. సో ఎలా ప్లేస్ అవుతుందంటే గతంలో వాడినటువంటి రైతు మాసులు మళ్ళీ అడుగుతున్నారు. అదే విధంగా గతంలో వాడినటువంటి రైతులు వాళ్ళ తోటి రైతులకు కూడా చెప్పి మరి వాడిపిస్తున్నటువంటి ప్రొడక్ట్ ఈ యొక్క విశ్వ అనేటువంటి మందండి. సో చాలా అద్భుతమైనటువంటి మందు. ఇది ఒక హార్మోన్ డెవలప్మెంట్ ప్రొడక్ట్ అండి, మీకు బయో మందు కాదు. సో ఒక ఆర్గానిక్ హార్మోన్ డెవలప్మెంట్ ప్రొడక్ట్. మొక్కల్లో పూతకొచ్చేటువంటి హార్మోన్స్ ని సైడ్ బ్రాంచెస్ కి అదేవిధంగా ఎదుగుదలకి సపోర్టివ్ ఇచ్చి మంచి గ్రోత్ ఇచ్చేటువంటి ప్రొడక్ట్. మీ మొక్కల్లో గనక ఎదుగుదల లేకుండా స్ట్రక్ అయి ఉంటే 50-60 రోజుల దశకి వెళ్ళినా కానీ మీ తోట కమ్ముకోకుండా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క విశ్వ మందుని ఒక్కసారి వాడుకోండి. అద్భుతంగా బ్రహ్మాండంగా మీ తోట అయితే కమ్ముకోవడం జరుగుతుంది. సో నేను ఇక్కడైతే గనక అవని గోల్డ్, రక్షక్ అండ్ విశ్వ ఈ యొక్క మూడిటి కాంబినేషన్ లో ఇస్తున్నాను. అవని గోల్డ్, రక్షక్. సో ఈ అవని గోల్డ్, రక్షక్ అదే విధంగా విశ్వ కాంబినేషన్ లో ఇస్తున్నాను. సో మీరు ఏ న్యూట్రియంట్ వాడుకున్నా ఎటువంటి ఇబ్బంది లేదు. రక్షక్ అనేది ఒక ఫంగిసైడ్ అండి. సో అది కూడా మీరు బ్రహ్మాండంగా వాడుకోవచ్చు. ఈ విశ్వ, అవని గోల్డ్, రక్షక్ ఈ మూడింటి కాంబినేషన్ లో ఇస్తుంటే రిజల్ట్ అయితే చాలా అద్భుతంగా వస్తా ఉంది. సో మీరు ఒక్కసారి చూడండి, చూసిన తర్వాత మీరే చెప్తారు పలానా మందు మీరు ఇచ్చిన మందు బ్రహ్మాండంగా పనిచేసిందన్న అని చెప్పే విధంగా అయితే ఉంటుంది తప్ప పని చెయ్యలేదు అని అయితే నాకు ఇప్పటి వరకు నేను దగ్గర దగ్గర ఒక 15 నుంచి 16, 17 కేసులు పోవడం జరిగింది. ఒక్కొక్క కేసుకి 40 పీసులు అండి. సో ఇన్ని పీసులు అనేది మనమైతే ఇచ్చాము. ఎక్కడ కూడా చిన్నపాటి ఫీడ్బ్యాక్ లో ఇది పలానా మందు ఈ విధంగా పనిచేసిందన్న, బాలేదన్న అని చెప్పేది ఎవ్వరు చెప్పలేదు. ప్రతి ఒక్కరు కూడా చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ వచ్చిందన్న, చాలా బ్రహ్మాండంగా వచ్చింది. నెక్స్ట్ స్ప్రే ఏం చేయాలి, దాని తర్వాత ఏం చేయాలి, రెగ్యులర్ గా మీ దగ్గరే వాడతానని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. సో విశ్వ మందు మీరు కూడా వాడిన తర్వాత అంతే ఉంటుంది. సో చాలా అద్భుతమైనటువంటి మందండి, ప్రతి ఒక్క రైతు వాడుకోదగ్గ మందండి. Thank you.